Hello everyone, good evening. Welcome back to Bsmart Everyday and RR Jewellers అండి. ఆర్ఆర్ జ్యువెలర్స్లో లాస్ట్ టైం అంతా మనం లైట్ వెయిట్ కలెక్షన్స్ అన్నీ చూసాం కదా. సో యాక్చువల్లీ ఆర్ఆర్ జ్యువెలర్స్ బాగా క్రేజ్ ఎక్కువ వచ్చింది అంటే రీడిజైనింగ్ పార్ట్లో అండి. తర్వాత మనకి ఈ బ్రైడల్ కలెక్షన్స్ అంతా యాడ్ అయ్యాయి. సో మీ అందరికీ, మీరు లాస్ట్ వీడియోలో నాకు తెలిసి లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ మన రీడిజైనింగ్ చూసారో లేదో నాకు తెలియదు ma'am. I just wanted to show them how creative you are as a jewellery designer. So మీ పాత నగలు రీడిజైనింగ్ అంటే ఏం లేదండి, మన పాత గోల్డ్ నగలు ఉంటుంది. ఇప్పుడు ఈ నగ ఉందా, ఈ నగ మనం ఇప్పుడు కొంటాము, ఒక 15 ఏళ్ళ తర్వాత ఇది చాలా అవుట్డేటెడ్ మోడల్ లాగా అనిపిస్తుంది. మనం ఏ పెళ్ళికో ఎంగేజ్మెంట్కో ఒక ఈవెంట్ కోసం కొనుంటాము. అది మార్చాలంటే ఆ మెమరీ పోతుందని చాలామంది పాత రోజుల్లో కొన్న రాళ్ళ నెక్లెస్లు, పచ్చరాళ్ళు, రూబీ స్టోన్స్వి కానీ, ఇంకా చాలా రకాల పెళ్లి నగలు, ఎంగేజ్మెంట్ నగలు, ఉంగరాలు, పిల్లల గాజులు ఇలా లాకర్లో పెట్టుకుంటారు. అది మారుద్దామంటే మనసు రాదు. అలాంటి వాళ్ళు లాకర్లో పెట్టుకోకుండా ఆర్ఆర్ జ్యువెలర్స్కి తీసుకొస్తే ఇలాగ క్రియేటివ్గా
ఇలా డిజైనర్ నగలు తయారవుతాయి. మీ డిజైనర్ నగలు లాకర్లోనే పెడతారా, లేకపోతే మన దగ్గరకు వచ్చి స్టేట్మెంట్ పీసెస్ లాగా తయారు చేసుకుంటారా? మీ ఇష్టం, మీ చాయిస్ ఏది.
ఎస్. సో మ్యామ్, ఈ వీడియోలో ఎక్కువగా ఒక one of the US client అండి, తనవే ఒక 5-6 ఉన్నట్టున్నాయి.
అవునండి.
ఫస్ట్ ఆ నగలు చూపిస్తాం. పాత నగని రీడిజైన్ చేసిన కొత్త నగ ఎలా మారింది, ఎంత బడ్జెట్ అయింది, మీరు కూడా చేయించుకోవాలంటే ఏమైనా మీకు డౌట్స్ ఉంటే వాట్సాప్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇది చూపిద్దామా మ్యామ్? సో ఇది కూడా one of the US client అండి.
ఎస్.
ఈ క్లయింట్దే మనకు ఒక 4 నగలు ఉన్నాయి. సో ఇది తన పాత నగ ఎలా ఉన్నింది అనేది మేడం మనకి ఆ ఓల్డ్ ఫోటో చూపిస్తారు. మీరు కూడా ఏదైనా ఇలాగ చేయించుకోవాలి అనుకుంటే ఏంటంటే అపాయింట్మెంట్ తీసుకొని రావాలండి. ఆర్ఆర్ జ్యువెలర్స్ హైదరాబాద్లో కొండాపూర్లో ఉంటుంది. 16 years old shop. So పాత నగని తీసుకొచ్చి మీకు ఎంత బడ్జెట్ ఏంటి అనేది చెబితే ఇలాగ ఇది వచ్చేసి పాత నగ ఇలా ఉన్నిందండి క్లయింట్ది. Madam please explain.
so ఇది ప్లెయిన్ లైట్ కోరల్ పింక్ మాల. సో ఈ నెక్లెస్ని మనము ఇక్కడ చూస్తే జస్ట్ సింపుల్గా అలా ఉండింది అనమాట. ఈ 3 పీసెస్ని మనం ఇక్కడ 2 పీసెస్ లాగా వాడాము. ఈ సింగిల్ పీస్ని ఇక్కడ మనము ఇక్కడ చిన్న సమోసా లాగా ఉంది కదా, సో దాన్ని రీయూజ్ చేసేసి ఇక్కడ ఒక 3 పీసెస్ ఉండేదాన్ని ఇక్కడ పెట్టేసేసాము. ఇయర్ రింగ్ కూడా కావాలి కదా ఇంత స్టైలిష్గా నగలు వచ్చినప్పుడు. సో మనం ఇక్కడ ఈ సైడ్ మోటివ్స్ ఇచ్చేసి టాంజనైట్స్ యాడ్ చేసేసరికి చాలా క్రియేటివ్గా వచ్చింది. అండ్ దీన్ని కూడా మనము ఎలా అంటే చేంజబుల్ లాగా పెట్టేస్తాం. So she can use it as a necklace, she can use it as a పెద్ద హారం లాగా కూడా. అండ్ ఎక్స్క్లూజివ్గా అనిపిస్తుంది ఇలాంటి కలెక్షన్. అందరూ వేసుకోరు కదా, మన అందరి దగ్గర ఇలాంటి పింక్ కోరల్ నెక్లెస్ ఉండదు. అండ్ వాళ్ళ ఉన్నా కానీ ఇలా చేయించుకోరు కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు చూస్తే ఎక్కడ చూసినా సేమ్ డిజైన్ లాగా లాగా ఉంటాయి కాబట్టి మనం ఇలా కోరల్ సెట్ చేసుకుంటే ఎంత బాగుంటుందో. ఇక్కడ చూస్తే మనము ఈ పీస్ కూడా మనము ఒక చిన్న టాంజనైట్ యాడ్ చేసేసరికి అంటే మొత్తం కొత్త సెట్ లాగా అనిపిస్తుంది.
అవును. సో దీనికి బ్యాంగిల్ కూడా సెట్ చేసాం కదా మ్యామ్ మనము.
అవునండి.
సార్ కొంచెం బ్యాంగిల్ ఇస్తారా అండి? ఇందాక చేసినవి 2 బ్యాంగిల్స్ ఇవ్వరా? సో ఇంత పాత నగ నుంచి మనకి ఎంత క్రియేటివ్గా రీడిజైన్ అయిందో చూసారా అండి. ఈ కమ్మలకు కూడా అంతే ఎక్స్క్లూజివ్గా చాలా బాగా వచ్చాయి. సో చాలామంది లైవ్లో ఉన్నారండి, ఒకసారి అందరూ లైక్ చేయండి. అండ్ రాధా మేడం క్రియేటివిటీ మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ దీనికి ఇది సైజ్ రింగ్ చేయించుకోవడానికి వచ్చిందమ్మా మీ బ్యాంగిల్?
ఇది సైజ్ చిన్నగా అయింది తనకు. అండ్ మనం కొంచెం ఈ మోటివ్స్ కూడా యాడ్ చేద్దాము. అండ్ ఇక్కడ కూడా చూస్తే ఈ కలర్ కాంబినేషన్స్లోనే ఉంది.
ఓకే.
దీంట్లో ఉండే ఏమంటారు ఎనామిల్ కూడా. సో దాని గురించి మనం ఇక్కడ ముందు గ్రీన్ సెట్ కనుక్కుంది, లేదు ఇంత పెద్ద సెట్ అవుతుంది పర్పల్ అని చెప్పేసి తను ఈ టాంజనైట్ పీసెసే కావాలని చెప్పింది.
అవును అవును. ఓకే ఓకే అండి. హాయ్ సుబ్బలక్ష్మి గారు, సునీత గారు, హాయ్ అండి. సో మీరు చూస్తున్నారా రీడిజైనింగ్ ఇది మన పాత బంగారు నగల్ని మీరు పాతవైపోయాయి అని మెల్ట్ చేయకుండా, వాడకుండా, లాకర్లో ఉంచుకోకుండా ఇలా తక్కువ బడ్జెట్తో కూడా మీరు రీడిజైనింగ్ అనేది చేయించుకోవచ్చు.
అండ్ ఇయర్ రింగ్ చూడరా ఎంత అందంగా ఉందో.
యా.
సో ఇప్పుడు ఇయర్ రింగ్ పెట్టుకుంటే కూడా మనకి చాలా క్లాసీగా అనిపిస్తుంది. సి ఇయర్ రింగ్ ఎంత పెట్టుకున్నప్పుడు బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
ఓకే.
అండ్ ఇప్పుడు ఇలాంటి సెట్స్కి ఇయర్ రింగ్స్ లేవనుకోండి, ఏమన్నా వేసుకున్నాం అనుకో, డైమండ్స్ వేసుకున్నా కూడా సెట్ కావు, అలా ఉంటుంది.
బాగుంది. అవును.
అండ్ ఇప్పుడు ఇది చూస్తే పాత టైంది, అమ్మమ్మల టైంది జడపిన్ను.
ఓకే. అవును. ఓకే
సో జడపిన్ని మనం ఇలా స్టైలిష్గా క్రియేట్ చేసి ఇచ్చాము.
ఓకే. సూపర్ వచ్చింది కదండి. అంటే అది వాడకుండా అలా పక్కన పెట్టేయలేరు, మెల్ట్ చేస్తే కూడా ఈ స్టోన్స్ అంతా పోయి ఏం రాదు, మెమరీస్ ఉంటాయి కదా.
అండ్ ఇక్కడ చూస్తే మనం ముత్యాలు యాడ్ చేసాం.
యా.
ముత్యాలు యాడ్ చేసి టాంజనైట్స్ ఇచ్చేసరికి అండ్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
సేమ్ క్లయింట్ది ఇంకా చాలా నగలు ఉన్నాయి కదా మ్యామ్.
ఇప్పుడు అవునండి.
యా. సో ఇది ఒకటి, మీరు దీన్ని దేంతో చేస్తారా గెస్ట్ చేయగలరా అండి? సో చాలామంది లైవ్లో జాయిన్ అయ్యారండి, please do like and watch. So pearl beads with gold బాల్స్తో 3 to 4 గ్రామ్స్లో చేసి ఇవ్వగలరా అండి చిన్న దండ అని అడుగుతున్నారు మ్యామ్ రజనీ గారు.
ఓకే,
సో ఏదైనా కస్టమైజేషన్ చేయిస్తారండి?
ఏమన్నా ఉంటే ఫొటోస్ వాళ్ళ దగ్గర ఫొటోస్ పంపిస్తే మనము.
అర్చన గారు పీపీ అని పెట్టారు. ఇవన్నీ మనకి గోల్డ్ నగలండి, పాత నగలతో రీడిజైన్ చేయించుకున్నారు చాలామంది క్లయింట్స్. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తున్నామండి. మీ దగ్గర కూడా ఏదైనా పాత నగలు ఉంటే ఇలాగ మీరు కూడా చేయించుకోవచ్చు. వావ్.
సో ఈ పెండెంట్, సో ఈ పెండెంట్కి ఉండే ఈ చైన్ని మనం ఇలా 2 లైన్స్ చైన్ని ఇలా సెట్ చేసేసి చోకర్ లాగా, అంటే ఇప్పుడు జిలేబీ సెట్స్ వస్తున్నాయి కదా, జిలేబీ లాగా అనుకున్నాం ముందు.
ఓకే. అవును. ఓకే
సో తను డైమండ్ ఇన్స్పిరేషన్ ఇది ఈ మోటిఫ్. సో ఇది పెట్టి చూపించేసేసరికి చాలా నచ్చింది. ఇక్కడ కూడా మనం రోడియం ఇచ్చేసాం చూడండి, క్లోజ్గా చూపినా.
ఓకే.
సో ఇక్కడ కూడా మొత్తం రోడియం ఇచ్చేసరికి వైట్ పాలిష్, అండ్ ఇక్కడ కూడా ఇవన్నీ కూడా డైమండ్ పాలిష్ ఇచ్చేసాం మనం.
ఓకే.
సో నగల్లో కూడా ఇప్పుడు ఇది కూడా వేరే ఇయర్ రింగ్స్లోని కమ్మ.
సో దీన్ని దీనికి మ్యాచ్ చేసేసాము.
యా, సో ఇప్పుడు దీంట్లో మనకి బ్యూటీ ఏంటంటే అండి, ఈ రోడియం పాలిష్ అనేది ఇవ్వకపోయినా కూడా దీనికి ఆ బ్యూటీ రాదు. సో క్లయింట్ ఏంటంటే వాళ్ళ పిల్లలు యూఎస్లో ఉంటారు కాబట్టి కొంచెం డైమండ్ ఇలాంటి కలెక్షన్ అయితే వేసుకుంటారు అనేది క్లయింట్ కన్సర్న్. సో దాన్ని బేస్ చేసుకొని
సో బేబీ పింక్ ఇచ్చేసరికి ఇంకా క్లాసీగా ఉంది చూడండి.
చాలా బాగా వచ్చింది. స్వాతి గారు Instagram లో మొలతాడు అని పెట్టారండి. అంటే మొలతాడు మీరు కొనాలనుకుంటున్నారా, లేకపోతే మీ దగ్గర ఉండే మొలతాడుని రీడిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారా? ఒకసారి వాట్సాప్ చేయండి, నంబర్ ఉంది కదా. అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి? ఇక్కడ మనకి నంబర్ ఉంది కదా అండి, టైటిల్లో నంబర్ ఉంటుంది 9550845141 అనే నంబర్లో మీ జ్యువెలరీస్ని ఫొటోస్ పెట్టండి. అండ్ అప్రాక్సిమేట్గా ఎంత బడ్జెట్ అవుతుంది, ఏం చేయించుకోవాలనుకుంటున్నారు అనేది కొంచెం వాట్సాప్లోనే మీకు డీటెయిల్స్ ఇస్తారు, డేట్ అండ్ టైం చెప్తారు. ఆ రోజు మీరు కొంచెం ప్రిపేర్డ్గా వచ్చారంటే ఇలాగ పెట్టి, ఇప్పుడు ఈ పర్టికులర్ నగలు ఏదైతే మనం యూఎస్ క్లయింట్స్వి ఒక 7-8 ఉన్నాయి, అవన్నీ చాలా క్విక్గా తను యాక్సెప్ట్ చేసేసారట. మీకు కూడా ఇంత టైం అని ఉంటుంది, పెట్టి చూపిస్తారు. ఒక 3-4 ప్యాటర్న్స్ నచ్చిందాన్ని మీరు లాక్ చేసుకుంటే కొంచెం అడ్వాన్స్ పే చేసి వెళ్తే మీకు ఇది ఇన్ని రోజుల్లోగా చేయిస్తారని చెప్తారండి. అలా అయిపోతుంది అనమాట. మాధవి గారు హాయ్ అండి. సో ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారు? మన RR Jewellers Instagram పేజ్లో వ్యూవర్స్ అందరూ ఒకసారి కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ తన ఆల్రెడీ మీరు తన వీడియోలు చూసుంటారు కాబట్టి తన క్రియేటివిటీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేస్తూ ఉండండి. ఓకే, నెక్స్ట్ Bsmart Everyday లో చాలామంది లైవ్లో జాయిన్ అయ్యారు కానీ లైక్ చేయలేదు. ఎందుకంటే గోల్డ్ అంటే ఇష్టం లేదా మీ అందరికీ? బ్లాక్ బీడ్స్ నెక్ చైన్స్ కావాలా? షూర్ అండి. అర్చన గారు బ్లూ పీపీ అన్నారు. ఇవన్నీ కూడా మనకి వేరే వాళ్ళ గోల్డ్ జ్యువెలరీస్ రీడిజైన్ చేయించుకొని కొంచెం యాడాన్స్ చేయించుకొని కొత్త నగల్లాగా చేయించుకున్నారు. సో మీ నగలు కూడా ఇలాగ మీరు పాత నగల్ని చేయించుకోవచ్చు. అర్చన కుమారి గారు లాంగ్వేజ్ ఇంగ్లీష్. హాయ్ అర్చన కుమారి G, this all here whatever you are seeing, this is old gold jewellery to redesign to trendy collections. So if you have any old collection which you don't want to melt or sell, you can bring it to RR Jewellers, which is located in Kondapur, Hyderabad, so that you can make additional add-ons and make it more beautiful, and you can use as per the present jewelry. ఇక్కడ బ్లూ బీడ్స్లో స్మాల్ ఉన్నాయా? యా, అన్ని సైజులు ఉంటాయండి సులోచన గారు. సో మీరు డెఫినెట్గా విజిట్ అయ్యి లేదంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. శిల్పారెడ్డి గారు బ్లాక్ బీడ్స్ నెక్ చైన్స్కి స్మాల్ పెండెంట్స్ ఉన్నాయా? ఉంటాయండి, ఒకసారి వాట్సాప్ చేస్తే మీకు రెస్పాండ్ అవుతారు. Please tell me cost of every piece. ఇవన్నీ మనకి వేరే వాళ్ళ నగలండి. సో మీకు పాత ఇంకా రెడీమేడ్ జ్యువెలరీ అంటే మీకు ఇక్కడ కొంచెం ఇటు చూడండి, ఇలాగ ఇవన్నీ రెడీమేడ్ నగలు. వీటికి మేము వెయిట్ చెప్తాము, ప్రైస్ కూడా చెప్పగలం. కానీ ఇవన్నీ సేల్కి లేవండి. రీడిజైన్ మీరు పాత నగల నుంచి చేయించుకోవాలి అంటే ఇన్స్పిరేషన్ ఉంటుంది కదా అని నేను లైవ్లో చూపిస్తున్నాను. హేమలత గారు హాయ్ అండి. స్వప్న సుధా గారు హాయ్. మ్యామ్ నెక్స్ట్ ఐటెంకి వెళ్ళిపోదామా?
ఎస్.
సో మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మ్యామ్? కొత్తగా చూసే వ్యూవర్స్కి, ఒకవేళ రీడిజైనింగ్ గురించి ఏం తెలియని వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సో జ్యువెలరీ చాలా ఇయర్స్ ఉంచుకుంటాం మనం. నగలు మార్చుకోవాలంటే అంత ఈజీగా మార్చుకోం కదమ్మా.
అవును.
So when we're having old jewellery, 30 years, 50 years and 60 years, 80 years, 100 years old jewellery ఉంటుంది.
మనం 180 ఇయర్స్ కూడా చేసాం ఒకసారి.
అవును, 120 years, 150 years old jewellery ఉంటుంది. It will come from the ancestors. So when it is coming from the ancestor, it will have old style. ఇప్పుడు నీతా అంబానీ గారు వాళ్ళ జ్యువెలరీ కూడా చాలాసార్లు వాళ్ళ మదర్ది, మదర్ ఇన్ లాది అని చెప్పి పెట్టుకొని చాలా షూట్స్ చేశారు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఒక ఎమోషనల్, ఓ మనం అమ్మమ్మది ఉంది, నానమ్మది ఉంది, ఎలా పెట్టుకోవాలి, ఎలా స్టైల్ చేయాలి అనేది తెలియదు కదా మనకి.
అవును. యా,
సో మనం మీకు తగ్గట్టుగా స్టైల్ చేసిస్తాం. ఇప్పుడుండే ఎగ్జిస్టింగ్ నగలతో మనకు మ్యాచ్ అయ్యేటట్టు.
ఓకే.
ఇప్పుడు సింపుల్గా ఉంది ఇది జడపిన్ను. సో జడపిన్ను పెట్టుకోవాలంటే ఎవ్రీ టైం పాసిబుల్ కాదు.
అవును.
ఇలా చోకర్ అనుకోండి, 100 టైమ్స్ వేస్తాం.
చాలా ఈవెన్. అవును. ట్రూ.
ఇప్పుడు 3-4 ఇయర్స్లో 100 టైమ్స్ వేస్తే ఎంత హ్యాపీ అవుతారు మీ అమ్మమ్మ, నానమ్మ.
అవును. అవును.
సో వాళ్ళు కరిగియకుండా దాన్ని అలానే గుర్తులాగా ఉంటుంది.
<chuckles>
మనం దాన్ని యూజ్ కూడా చేసుకోవచ్చు.
Okay ma'am.
ఇప్పుడు ఇది చూస్తే 75 ఇయర్స్ ప్లస్ ఓల్డ్ అండి.
This one అండి. ఈ
సో దీనికి బొట్టు హారం లాగా సెట్ చేసాం మనము.
యా! సో మ్యామ్, దీని పిక్చర్ చూపిద్దామా మనం ఒకసారి?
అవునండి.
యాహ్! చాలా ఓల్డ్‌దండి. ఇంకా ఓల్డ్ కూడా చేశారు. అండ్ మీకు ప్రతిదానికి ఓల్డ్ మీరు ఆర్ఆర్ జ్యువెలర్స్ ఇన్స్టా పేజ్‌లో కానీ, Bsmart Everyday లో ఆర్ఆర్ జ్యువెలర్స్ వీడియోస్ కానీ వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. హాయ్ షబానా గారు. ఓకే. ఇది వచ్చేసి పాత నెక్లెస్ అండి. 70 ఇయర్స్ ఓల్డ్ నగ.
సో ఇది ఈ కలర్స్, ఈ సైజు దానికి తగ్గట్టుగా ఉండేటట్టు మనము పక్కన కూడా బొట్టు అవన్నీ సెట్టింగ్ చేసాము.
బొట్టు పెట్టారు.
అండ్ ఎక్కువ హెవీగా చేయకుండా సింపుల్గానే చేసాము. చాలా క్లాసీగా ఉంది.
ఓకే. నెక్స్ట్ ఇదండి. ఇది కూడా అసలు మ్యామ్, ఇదైతే షో టాపర్ లాగా వచ్చేసింది.
అవును, ఇక్కడ చూడు, <laughs> ఇలా సింపుల్ నెక్లెస్.
ఓకే. యాహ్! ఇదెంత సింపుల్‌గా మనకు పచ్చరాళ్ళ నెక్లెస్.
దీంట్లో ఉండే పెండెంట్ని ఇక్కడ వాడాము.
ఓకే.
అండ్ ఇక్కడ ఉండే ఈ పెండెంట్ ఉంది కదా, ఈ పెండెంట్ ఇక్కడ ఉంది.
హ్మ్. ఓకే.
సో ఈ నెక్లెస్ ఎక్కడ ఉందని ఆలోచిస్తున్నారు, ఇక్కడ ఉంది. <laughs> సో ఈ నెక్లెస్ ఇక్కడ ఉంది.
<laughs> ఓకే. ఈ నెక్లెస్‌ని ఇక్కడ సెట్ చేశారండి.
సో
అండ్ దాని పెండెంట్‌ని ఇక్కడ సెట్ చేశారు. అంటే ఒకేసారి మీరు 4, 5 నగలు మీరు ఏదైతే మెల్ట్ చేయకుండా రీడిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారో అవి.
ఈ నెక్లెస్ ఇక్కడ ఉంది. So Multiple pieces తెచ్చినప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా డిజైన్ చేసిస్తాము.
okay. హ్మ్. యాహ్!
సో ఇప్పుడు ఇదేమో గ్రీన్ అండ్ నక్షి వర్క్ అయింది, ఇదేమో గ్రీన్ అండ్ బొట్టు వర్క్ అయింది, ఇదేమో పర్పుల్ అండ్ టాంజనైట్ వర్క్ అయింది అండ్ కోరలతో పాటు.
హ్మ్. ఓకే. ఓకే.
సో రకరకాలుగా ఇచ్చాం వాళ్ళకి.
హుహు.
అండ్ ఇక్కడ చూస్తే రూబీ అండ్ గ్రీన్ వచ్చింది.
యాహ్!
ఒకే కస్టమర్వి ఒక 4-5 ఉన్నాయి.
యాహ్!
సో తనవి అన్నీ ఒకేసారి తెచ్చిందనమాట. కోవిడ్ తర్వాత ఫస్ట్ టైం వచ్చిందంట.
హ్మ్.
ఇండియాకి రావడానికి కుదరట్లేదు, ప్రతిసారి అనుకుంటున్నాం కుదరట్లేదు అని చెప్పి she was waiting for the redesign అనమాట.
హ్మ్. Okay ma'am.
So ఎయిర్పోర్ట్కి వెళ్ళే వచ్చి రాజమండ్రికి వెళ్తూ ఉన్నారు. మన షాప్ విజిట్ చేసి మన దగ్గర వెళ్ళిపోయినారు.
సో హైదరాబాద్లో దిగి ఇక్కడ ఇచ్చేసి వెళ్ళారనమాట.
ఇప్పుడు మళ్ళీ వచ్చి పికప్ చేసుకుంటున్నారు, రేపు వెడ్డింగ్కి వేసుకోవాలని.
<chuckles> ఓకే. నైస్. సో ఇది ఇంకొకటండి, మనకి ఇలాంటి ఎమరాల్డ్ స్టోన్తో చేసినటువంటి హారాలు, నెక్లెస్లు చాలా వస్తున్నాయి. సో సింపుల్గా ఇలాగా మనకి గుత్తపూసలుగా పెట్టించుకున్నారు. అండ్ దీనికి కమ్మలకు కూడా ఇలా పెట్టించేశారండి. సో రాధా మేడం క్రియేటివిటీ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారో కూడా చూడండి.
సో ఇలా సింపుల్గా ఉండే సెట్ మా ఇలా హెవీగా అయిపోయింది.
యా. ఓకే.
ఇలా సింపుల్గా ఉందనుకోండి, అరే ఇప్పుడు అందరూ హెవీ వేసుకుంటున్నారు, మనకి పెద్ద లుక్ లేదు పాత సెట్ అని చెప్పి అన్నీ లాకర్స్లోనే పెడతాము.
అవును. అవును.
సో పెట్టుకున్నప్పుడల్లా మన పాత సెట్లు అలానే ఉండిపోతే కొత్త నగలకేమో పైసలు అవుతూ ఉంటాయి.
అవును.
సో ట్రెండింగ్ నగలు కావాలి అన్నప్పుడు ఇప్పుడు గుట్టపూసలు ఇదే కొనాలనుకోండి, ఆల్మోస్ట్ 150 గ్రామ్స్ 130 గ్రామ్స్ ఇంత లాంగ్ చైన్ కావాలి అంటే, సో మనం దీన్ని రీడిజైన్ చేసేసరికి we can use it for the ఇప్పుడు ఎగ్జిస్టింగ్ దీనికి కూడా.
అవును. ఇదేంటి మ్యామ్, ఇది కూడా సేమ్ క్లయింట్దేనా?
సో ఈ నెక్లెస్లోని పెండెంట్, ఈ నెక్లెస్లోని పెండెంట్, దానివి స్టడ్స్.
ఓకే. ఓకే. ఒక పెండెంట్ అయిపోయింది.
సో దాన్ని కూడా ఒక పెండెంట్ తయారు చేసాం.
సో ఇలాగ కంటికి కానీ బీడ్స్కి కానీ సెట్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగా వచ్చింది ఇది కూడా. సో ఇలాంటివి మ్యామ్ ఇప్పటిదాకా మీరు ఎన్ని లక్షల పీసెస్ని రీడిజైన్ చేశారు మ్యామ్?
అరౌండ్ 1.5 to 1.6 lakhs నగలు వచ్చినప్పుడల్లా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మినిమం 30 to 40 pieces అన్నా తయారవుతాయండి.
ఓకే. ఓకే.
సో అంటే వాళ్ళు మళ్ళీ ఇంకా రెఫర్ చేస్తారు, వాళ్ళ అమ్మవని వాళ్ళ అత్తమ్మగారు అని.
అవును.
సో ఎవరివో ఒకరివి ఇంట్లో అందరివి ఉంటాయి కదండి.
అవును.
ఇప్పుడు చిన్నపిల్లలు బేబీ బ్యాంగిల్స్ కూడా మనం దాన్ని కూడా డిజైన్ చేస్తున్నాం.
అవును.
ఇప్పుడు మెమరీ ఉంటుంది, బాబువి మొలతాడు, బేబీ బ్యాంగిల్స్ అండ్ మన బ్యాంగిల్స్ ఉంటాయి.
అవును.
మన బ్యాంగిల్స్ కూడా చాలాసార్లు సైజులు రాక అలానే ఉంటాయి.
అవును.
సో దానికి తగ్గట్టుగా మనం డిజైన్ చేస్తున్నాం.
సో ఇది కూడా మనం ఒకసారి చూద్దాము మ్యామ్, పాత నగ.
ఇది సింపుల్గా ఉంది poornima.
ఓకే.
సో ఈ ఇయర్ రింగ్స్ సింపుల్గా ఉన్నాయని చెప్పి ఇక్కడ వాడేసాము. ఇదేమో ఇక్కడ సైడ్ మోటిఫ్ లాగా ఉండింది, ఇలా సింగిల్గా ఉండింది ఈ హారం.
ఇది ఈ పీసు. ఓకే, ఒకసారి ఫోటో కూడా చూపిద్దామా మ్యామ్?
ఇక్కడ నుంచి స్టార్ట్. ఎస్ ఎస్,
సో చాలా క్రియేటివ్గా వచ్చిందండి ఇది కూడా. సో రీడిజైన్ మనకి సౌత్ ఇండియాలో స్టార్ట్ చేసింది ఫస్ట్ ఆర్ఆర్ జ్యువెలర్స్లో రాధా మేడం అండి. ఇప్పుడైతే అందరికీ తెలిసింది, కానీ తనైతే 16 ఇయర్స్ నుంచి ఉన్నారు ఈ ఫీల్డ్లో. ఓకే.
ఇలా సింపుల్గా ఉండింది. ఇది లాంగ్ ఉండింది, మనం దీన్ని సెట్ చేసాం ఇలా.
ఓకే.
సో ఇక్కడ అంత రూబీస్ అవన్నీ పెట్టాము. ఇక్కడ కూడా కింద రూబీ మోతీ అన్నీ పెట్టేసేసి, ఇది కూడా జుమ్కి తన చిన్నప్పుడుది. ఈ జుమ్కి అండ్ దీంట్లో ఉండే జుమ్కి కూడా చాలా పాత టైంలో ఉండే జుమ్కి అండ్ పెండెంట్ సెట్ ఉండింది.
ఓకే. Okay.
సో దాన్ని మనం ఇక్కడ మ్యాచ్ చేసేసి ఇది కూడా కొంచెం హెవీగా అయిపోతుందని చెప్పేసి మనం ఇలా డిజైన్ చేసామన్నమాట.
Okay. Okay ma'am.
ఓకే.
ఇంత పెద్ద సెట్కి ఇంత హెవీగా వేసుకుంటే ఎంత బాగుంది చూడండి.
ఇప్పుడంతా ట్రెండ్ హెవీ హెవీగా వేసుకోవడమే కదా!
బాహుబలి తర్వాత ప్రతి ఒక్కరూ హెవీగానే కావాలనుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు మీరు వేసుకున్న సెట్ చూపియండి, ఎంత హెవీగా ఉందో.
యాహ్! సో, ఇదేంటంటే బ్రైడల్ సెట్ అండి ఫ్రమ్ RR jewellers. మనకి రెడీమేడ్ నగల్లో one of the best seller piece ఇది. చాలా హెవీగా కొంచెం చెప్పండి రాధా మ్యామ్ దీని గురించి.
This is around 125 grams అమ్మా.
హుహు.
సో రామ్ దర్బార్ వచ్చింది, రాముడు, సీత, లక్ష్మణుడు అండ్ హనుమానుడు ఉన్నారు.
హుహు.
అది పట్టాభిషేకం తర్వాత ఇది.
హుహు. ఆహా!
సో సైడ్కి అంతా కుందను. ఇప్పుడు ఈ చాంద్బాలి స్టైల్లో ఒక ఇది ఉంది. నక్షి వర్క్ కూడా వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. సింగిల్ పీస్ వేసుకుంటే మనం చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ మీరు పెట్టుకున్న కమ్మలు కూడా దీనికి మ్యాచ్ అయిపోతున్నాయి చూడండి, హెవీ కమ్మలు.
చాలా హెవియర్ కమ్మలు. హ్మ్.
అండ్ మన దగ్గర బుట్టలు అవసరం లేదు అంటే ఓన్లీ స్టడ్ కూడా మనం ఇస్తాం అనమాట.
యాహ్!
ఇది డిటాచబుల్ కూడా చేసుకొని ఓన్లీ పెండెంట్ కూడా వేసుకోవచ్చు.
యాహ్! చాలా హెవీగా భలే ఉందండి. అంటే ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. అంత బాగుంది కదా! సో, ఇదే కాదు కుందన్‌లో ఇంకొక నగ రాధా మేడం పెట్టుకున్నది చూడండి. ఎంత క్రియేటివ్‌గా జిలేబీలో వచ్చింది. రాధాకృష్ణులు వచ్చేసి సూపర్బ్‌గా ఉంది. చెప్పండి మ్యామ్ ఈ పీస్ గురించి.
సో ఇక్కడ కింద బొట్టు ఉన్నాయి కదమ్మా, సో బొట్టు వచ్చేసింది.
అవును.
మనం ఓన్లీ జిలేబీ కావాలంటే రౌండ్గా బొట్టు ఇక్కడ ఇవన్నీ డిటాచబుల్ వేసుకోవచ్చు ఈ పెండెంట్ కార.
హుహు.
సో పెండెంట్ కూడా సపరేట్ వేసుకోవచ్చు, ఓన్లీ నెక్లెస్ కూడా సపరేట్గా వేసుకోవచ్చు. ఇన్ కేస్ మన ఇంట్లో ఇద్దరు పాపలు ఉన్నారు, ఒకేసారి వాడుకోవాలంటే కూడా మనం వాడుకోవచ్చు. అండ్ ఎవ్రీ టైం ఇంత పెద్ద హెవీ సెట్ వేసుకోవాల్సిన అవసరం లేదు అన్నప్పుడు మనం ఇది డిటాచ్ చేసేసి మనం ఓన్లీ పెండెంట్ లాగా కూడా వాడుకోవచ్చు. అండ్ జిలేబీ కూడా డిటాచబుల్ చేసుకోవచ్చు. కాబట్టి మనం depends on the parties, how big parties, how simple parties, దాన్ని బట్టి మనం ఇది చేసుకోవచ్చు. అండ్ కుందన్లో చాలా ఉన్నాయి జిలేబీస్, అరౌండ్ 25-30 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇన్ కేస్ కావాలి రెడీ సెట్లు అంటే మనకు వీడియో కాల్ ఇప్పుడు ఉండే నెంబర్ మీద వీడియో కాల్ ఇచ్చిన అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుంటే మీకు వీడియో కాల్లో చూపిస్తాము. మనం విత్ ఇన్ ఇండియా షిప్పింగ్ చేస్తామండి. ఇప్పుడైతే నవంబర్ 15th వరకు ఆఫర్ కూడా నడుస్తుంది. సో 9.9% వేస్టేజ్ ఉందండి, 50% మేకింగ్ మీద ఆఫర్ వస్తుంది.
తీసుకో.
ఎనీ నగలకి, ఇటాలియన్ నగలకి తప్ప మిగతా అన్నిటికీ ఈ ఆఫర్ వర్తిస్తుంది.
పాప.
You can come down to the store also. Otherwise స్టోర్కి రాలేకపోతే మీరు జ్యువెలరీ ఏమంటారు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే. సో, మ్యామ్ ఒకళ్ళు Shema Prasanna Kumar, do we have to come there for fixing the design or can we send the pictures and after designing can we visit in person?
So designing చేయాలంటే మినిమం ఒక 1 అవర్ అన్న పడుతుందండి.
హ్మ్.
సో 1 అవర్ తర్వాత ఇప్పుడు ఈ డిజైన్ చేస్తున్నాము, 1 అవర్ తర్వాత మొత్తం డిజైన్ చేసుకున్నాక మాకు ఇప్పుడు ఏం అవసరం లేదు అని thank you అని చెప్పేస్తారు.
అవును.
సో అప్పుడు అందరికీ టైం స్పెండ్ చేయాలనే ఉంటుంది.
అవును.
సో ఎంతమందిని నేను అటెండ్ చేయగలము?
ఆన్‌లైన్ అంటే yeah! So, it is not possible.
So in case వాళ్ళు సీరియస్గా ఉన్నారు అంటే వాళ్ళు జ్యువెలరీని పంపించమనండి.
హ్మ్. ఓకే.
సో కొరియర్ చేయొచ్చు, లేదు అంటే మీ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారంటే కొరియర్ ద్వారా అయినా పంపించచ్చు, లేదంటే మీ రిలేటివ్స్తో అయినా పంపించచ్చు. మీరైనా డ్రాప్ చేసి వెళ్తే, మీరు రాలేకపోతే మేము ఆన్లైన్లో వీడియో కాల్లో డిజైన్ చేస్తాం. మీకు ఇంత బడ్జెట్ అవుతుందని ముందే బ్రీఫ్ ఇస్తాము. అంతా ఓకే అనుకుంటే మా ఫార్మాలిటీస్ అన్నీ మీరు you can come to the RR jewellers. Otherwise jewellery మాత్రం పంపిస్తే కంపల్సరీ డిజైన్ చేస్తామండి.
ఓకే.
వితౌట్ జ్యువెలరీ అండ్ అర్థం కూడా కాదు.
కాదు. అవును.
ఇప్పుడు ఇది ఇలా వస్తుంది, ఈ ఫీల్ వస్తుంది అంటే మనకు పెట్టి చూపిస్తేనే కదా అది వాళ్ళకి అర్థమవుతుంది.
అవును. మనకు ఒక ఫోటో చూపిద్దామా మ్యామ్? సో విజయ మంచుకొండ గారు హాయ్ అండి. బాలా త్రిపుర సుందరి గారు, షాప్ వచ్చేసి హైదరాబాద్లో కొండాపూర్ అండి. RR jewellers. Kundan studs చాలా ఉన్నాయండి. ఊర్మిళ గారు, బాలా త్రిపుర సుందరి గారు హాయ్ అండి. ఉమా సురేష్ గారు హలో అండి. సో
సో ఇలా సింపుల్గా ఉండే రూబీ హారము, రూబీ నెక్లెస్. దీనికి మనం గొట్టపూసలు యూజ్ చేసేస్తాము. గొట్టపూసలు యూజ్ చేసేసరికి కొంచెం కనిపిస్తుంది, లేకపోతే రూబీస్ డల్ అయిపోయి చాలా రోజుల తర్వాత కనిపించదు. సో మనం ఇలా సెట్టింగ్ చేసేసరికి మంచి లుక్ వచ్చేసింది.
ఓకే, మనం పెట్టి చూపించే పిక్చర్స్ ఉంటే కూడా ఒకసారి చూపిద్దాం మ్యామ్, అంటే కొత్తగా చూసే వాళ్ళకి అర్థమైద్ది. అంటే ఒక 3-4 వెరైటీలు మీరు అపాయింట్మెంట్ తీసుకొని విజిట్ అయితే ఇది ఇప్పుడు దీనికి ఇట్లా గుత్తుపూసలు పెట్టచ్చు, లేదంటే బొట్టులు కూడా పెట్టచ్చండి.
ఎస్,
సో అలా ఇక్కడ ఉంది చూడండి, ఇది బొట్టు అనమాట.
పైన ఉంది కదా బొట్టు.
అలా అంటే ఆప్షన్స్ 3-4 ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి.
సో డిపెండ్స్ ఆన్ the budget అమ్మా, బడ్జెట్ ఉంటుంది. ఇప్పుడు నాకు ముత్యాలే కావాలి అని ఈరోజు క్లయింట్ వచ్చారు, వాళ్ళకి ముత్యాలే కావాలంట, అది కూడా వైట్ కలర్లో ఉండే షేడే కావాలంట.
ఓకే. ఓ
So everybody has their own choice. ఇప్పుడు ఎమరాల్డ్ చూపిస్తాం మనం, ఇప్పుడు నా దగ్గర ఎమరాల్డ్ సెట్ ఉందండి, ఇప్పుడు కొత్తగా కొన్న దాంట్లో అంటారు.
యా
సో అవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సి వస్తుంది, కస్టమర్ కూడా కన్సిడర్ చేస్తారు, ఇవన్నీ ఉన్నాయి, ఇవి దీంట్లో లేకుండా రావాలి మనకి. ఇప్పుడు ఈ స్టైల్ అయితే ఇది ట్రెండీగా ఉంటుంది, అంటే ఇప్పుడు దీనికి కూడా మ్యాచ్ అయిపోతుంది మనం వేసుకున్నప్పుడు. ఇది చూస్తే ఇది పాతది నెల్లూరు సెట్ ఇది, దాన్ని మనము 3 లేయర్స్లో చేసాం చూడు.
యా ఓకే, అవును. సో ఈ సెట్ ఏంటంటే ఇది ఒక సింపుల్ నెక్లెస్ అండి. ఇది కస్టమర్ది యాక్చువల్గా. సో తనకేంటంటే ఈ విధంగా మీకు ఇలా ఇలా వద్దు, ఈ విధంగా తనకి ఇష్టపడ్డారనమాట. సో దీనికి 3 లేయర్స్ పెట్టారు.
సో ఇలా లేయర్స్ కూడా తీసుకోవచ్చు మనం, 3 లేయర్స్ లాగా పెట్టుకోవచ్చు, 2 లేయర్స్ లాగా పెట్టుకోవచ్చు, 1 లేయర్ లాగా కూడా పెట్టుకోవచ్చు.
ఓకే
So depends on the customer choice.
okay
ఇక్కడ వాళ్ళ నెక్లెస్ని వెనకకు కూడా ఇచ్చామన్నమాట, వాళ్ళ బీడ్స్ ఏంటి వద్దు, మనకు ఓన్లీ మన నెక్లెసే కావాలి అనేది requirement.
okay ma'am. Chain cost చెప్తారా అక్క అన్నారు. సో సంగీత గారు హాయ్ అండి. యాంటిక్ సెట్స్ అవైలబుల్ ఉన్నాయండి అండ్ చోకర్ అవైలబుల్, చోకర్స్ ఉన్నాయి. Can you please show me the studs? Urmila గారు మీరు స్టడ్స్ అని వాట్సాప్ చేయండి, మీరు రాధా మేడం నెంబర్కి లైవ్ అయిపోయిన తర్వాత మీకు డెఫినెట్గా వీడియో కాల్లో చూపిస్తారు. Okay, ruby set show. Okay, ఇవన్నీ కూడా రూబీ సెట్స్ అండి, రీడిజైన్ చేసినవి. కాస్ట్ అని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా మనకి old.
30 grams, 50 grams, 20 grams, ఇదైతే 10 to 12 గ్రామ్స్లో రీడిజైన్ చేసాం. నెక్లెస్ అంతా వాళ్ళది, మనము ఓన్లీ యాడ్ ఆన్ చేసేసరికి అండ్ కమ్మలకి ఏమేమి ఉన్నాయో అనే దాన్ని బట్టి ఉంటుంది మనకి.
యా ఓకే ఓకే, ఇది కూడా ఒకటి సింపుల్ లాగా మ్యామ్, దీన్ని చూపిద్దామా ఒకసారి?
ఎస్ ఎస్,
ఒక నెక్లెస్ నుంచి రీడిజైన్ చేశారు. ఇది ఇన్స్పిరేషన్ చాలా బాగా వచ్చింది.
ఓకే, ఇది
సో ఇలా బ్లాక్ థ్రెడ్ జ్యువెలరీ చాలా ట్రెండింగ్ ఉండింది కదా 5 years back.
Yeah.
Black thread jewellery అయితే మేము ఆల్మోస్ట్ ఒక 10,000 నుంచి 20,000 సెట్స్ చేసాము. రీడిజైనింగ్లో చేసాము, రెడీ జ్యువెలరీ చేసాము, చాలానే చేసాము. గొట్ట పూసలకి కూడా చేసాము బ్లాక్ థ్రెడ్తో. ఇప్పుడు బ్లాక్ థ్రెడ్ అసలు ఫ్యాషనే లేదు. సో అలానే ఉండిపోయిందండి 2 years నుంచి అసలు ఈ జ్యువెలరీ వేసుకోలేదు అని చెప్పి కస్టమర్ చేస్తే మనం ఇలా చేసి ఇచ్చాము.
ఓకే
సో ఎంత బాగుంది చూడండి. ఇప్పుడు ఉండే ఈ మోటివ్స్ ఇక్కడ వాడేసాం.
ఓకే.
సో దీనికి ఈ బేస్ క్రియేట్ చేసాం అనమాట.
అవును
సో ఈ మోటివ్ పెట్టేసరికి ఒక పెద్ద నగలాగా అయిపోయింది.
అవును.
అండ్ ఎమరాల్డ్స్ మనము జస్ట్ ఈ వాళ్ళ చాయిస్ ప్రకారం మనం ఎమరాల్డ్స్ వేసి ఇక్కడ ముత్యాలు ఇచ్చేసరికి క్లాసీ పీస్, ఒక పీస్ వేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది.
శుభలక్ష్మి గారు రీడిజైనింగ్కి ఎక్స్ట్రా ఎంత గోల్డ్ పడుతుందని అడిగారు. ఇది డిపెండ్స్ అండి మీకు.
దీనికైతే 6 to 8 grams లోపల పట్టింది.
ఈ పెండెంట్ ఒకటే ఎక్స్ట్రా పెట్టించుకున్నారు కాబట్టి దీనికి ఎన్ని గ్రామ్స్ ఉంటే అన్ని గ్రామ్స్. ఇప్పుడు ఈ పర్టికులర్ నగ ఉంది, దీనికి ఎన్ని గ్రామ్స్ అయింది మ్యామ్?
ఇది 18 to 20 grams వస్తుంది.
ఓకే. సో ఈ నగ
దీనికి వచ్చేసి 30 గ్రామ్స్ పట్టింది.
దీనికైతే మ్యామ్?
దీనికి అరౌండ్ 10 గ్రామ్స్లోనే అయిపోయింది.
ఇదేంటంటే సింపుల్ నెక్లెస్ ఉన్నిందండి. ఈ యాడన్స్ అన్నీ యాడ్ చేశారు. ఈ పీస్, ఈ పీస్.
అండ్ స్టడ్స్కి కూడా పెట్టేసాము.
ఓకే, ఇవన్నీ తన ఓల్డ్ వేరే నెక్లెస్లో పీసెస్.
ఇది చోకరు, ఇది ఇయర్ రింగ్స్.
ఓకే.
దీనివే చూస్తే ఈ డిజైనే ఉంది చూడండి, ఈ స్టోన్.
యా
సో ఇది పెన్, ఇది గ్రీన్ నెక్లెస్లోది.
యా. సో ఇదైతే చాలా ట్రెండింగ్ అండి. ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళే కాదు, ఎక్కడెక్కడి నుంచో విజయవాడ, గుంటూరు, వైజాగ్, కరీంనగర్, తెలంగాణ అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వచ్చి ఇక్కడ రీడిజైన్ చేయించుకుంటున్నారు. సో మీకు కూడా ఏదైనా ఓల్డ్ నగలు ఇట్లా మెల్ట్ చేయలేని వెరైటీస్ ఏదైనా ఉంటే కనుక డెఫినెట్గా చేయించుకోండి redesign as per your budget. Ma'am, ఈ డిజైన్ కూడా ఒకసారి మనం పిక్ చూపించి చెప్దామా?
యా, ఇది వచ్చేసి ఈ పెండెంట్ ఇలా ఉన్నిందిరా.
ఓకే
సో ఇది ఇక్కడ ఉన్నింది రివర్స్గా, మనం దాని షేప్ని ఇలా పైకి పెట్టాము.
ఓకే ఓకే.
సో లీఫ్ లాగా ఉంది కదా, దీన్ని పికాక్ ఫేస్ లాగా ఉంది ఇది అని ఇక్కడ దీన్ని డిజైన్స్
పీకాక్ ఫేస్ అక్కడికి ఇచ్చారు.
రివర్స్ చేసామన్నమాట. సో ఇక్కడ ఒక చిన్న మోటివ్ మాత్రమే మనది.
అడిషనల్.
అండ్ ఈ పార్ట్ కూడా మనం సెట్ చేసాము అనమాట.
సో
సో సెట్ చేసేసరికి ఎంత క్లాసీగా అయింది చూడండి ఈ పీస్.
చాలా బాగుంది. యా,
అండ్ ఒక్క పీస్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
అవును మ్యామ్, దీనికి కూడా మనం పిక్చర్ చూపించి చెప్దాం మ్యామ్.
ఎస్,
ఇదైతే కొంచెం రీసెంట్ ఐటమేనండి. వన్ ఆఫ్ the client వేసుకుని బోర్ కొట్టేసేసి ఈ ఇలాగా ఒక చోకర్ని కట్ చేపించి 2 చోకర్స్ లాగా 2 నెక్ సెట్స్ లాగా సెట్ చేశారు.
2 పీసెస్ తయారయ్యాయి. యా చూడండి ఇది. సో ఇలా ఉండిద్ది. దీని మధ్యలో పెండెంట్ని తీసి మనం ఇక్కడ ఒక లైన్ సెట్ చేసేస్తాము. ఈ బాల్స్ కూడా వాళ్ళవే ఉండింది. ఓన్లీ మనం ఇక్కడ లింక్స్ క్రియేట్ చేసేసి దీనికి మనము ముత్యాలు యాడ్ చేస్తాము.
ఓకే
అండ్ ఈ సైడ్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి ఈ పీసెస్ని ఇలా సైడ్ పీసెస్ని ఇక్కడ సెట్ చేసేసరికి ఇది ఒక నగలాగా తయారైంది. ఈ బీడ్స్ కూడా వాళ్ళవే.
ఓకే.
మనం వాడిందంటే ఓన్లీ ఈ బీడ్స్, ఈ బీడ్స్ మాత్రమే, అంతే.
జస్ట్ రీడిజైన్ చేయించాం అంతే, మొత్తం వాళ్ళదే అండి. సో ఇలా చాలామంది, నేను ఇప్పుడైతే చాలా ఇయర్స్ నుంచి వీడియోస్ చేస్తున్నానండి ఆర్ఆర్ జ్యువెలర్స్కి. సో ఒక 4-5 ఏళ్ల క్రితం సో 4-5 ఏళ్ల క్రితం రీడిజైన్ చేయించుకున్న వాళ్ళందరూ మళ్ళీ దాన్ని ఇంకొకసారి వచ్చి ఇంకొంచెం అడిషనల్ యాడాన్స్ చేయించుకుంటున్నారు. సో మ్యామ్, ఫైనల్గా what's your suggestions for new audience?
So don't melt your gold అండి. సో మీ ఉన్న గోల్డ్ని మనము డిజైన్ చేసుకుంటే ఎంతో చక్కగా మీ వార్డ్రోబ్లో నుంచే స్టేట్మెంట్ జ్యువెలరీ తయారవుతుంది. ఇలాంటి జ్యువెలరీ మళ్ళీ ఎక్కడ ఏ షోరూంలో ఎతికినా దొరకదు. మీ ఒక్కటే ఉంటాయి స్పెషల్ పీసెస్ అన్నమాట.
అవును.
So come to RR Jewellers with all your jewellery. మీరు మళ్ళీ మెల్లగా డిజైన్ చేసుకున్న ఒక్క పీస్ చేయించుకోవాలన్నా కూడా అన్నీ తీసుకొని వస్తే మీ జ్యువెలరీ నుంచి మంచి పికప్ చేసి కొద్ది స్టేట్మెంట్ స్టైలిష్గా చేసుకోవాలంటే చేస్తాం.
యా, నేను కూడా నా నగలన్నీ చేయించుకున్నానండి. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. అండ్ మనం 2-3 నగలు తీసుకొచ్చామంటే 4-5 నగలు అవుతాయన్నమాట. ఇలాగే ఇందాక చూసారు కదా, ఒక పీస్ని అందులో వాడి ఇంకొక పీస్ని ఇందులో వాడి ఈ విధంగా మనకి అడిషనల్ నగలు చాలా ట్రెండీగా ఇప్పుడు ఏదైతే ట్రెండ్ నడుస్తుందో ఏజ్ గ్రూప్ని బట్టి వాటిని మళ్ళీ రీయూజ్ చేసుకునేలాగా విత్ your budget redesigning అనేది ఆర్ఆర్ జ్యువెలర్స్లో చేయించుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఏదైతే కరిగించకుండా మెమరీస్తో ఉన్నాయి కదా అనే అట్టు పెట్టుకొని వాడకుండా ఉన్నారో అలాంటి నగల పిక్చర్స్ మీ బడ్జెట్ అది స్క్రీన్ మీద ఉన్న టైటిల్లో ఉన్న ఆర్ఆర్ జ్యువెలర్స్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో మీకు అపాయింట్మెంట్ ఇస్తారు, మీరు విజిట్ అవ్వండి. లేదంటే బడ్జెట్ అది అడిగినా మేడం మీకు చెప్పేస్తారు, దాన్ని బట్టి కూడా మీరు రావచ్చు. Thank you ma'am for showing all your beautiful redesign collection to my viewers.
Thank you, thank you so much.
Thank you for watching అండి. సో హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మోడర్న్ మహారాణి లైవ్ చేస్తాను. Please do join there as well. Thank you. Done. Radha మేడంకే claps. ఈరోజు మొత్తం వీడియోలు మొత్తం.